అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అందరికీ నమస్కారం. నేను మీ శరణ్య ప్రతాప్. Welcome to Suman T V U A E. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మన దుబాయ్ రావడం జరిగింది. ఇక్కడ వరుసగా మూడు రోజులు ఆయన ఇక్కడే ఉండబోతున్నారు. ఎంతో మంది వ్యాపారవేత్తల్ని కలవబోతున్నారు. మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా అడుగు వేయడం కోసం ఆయన ఇక్కడ దుబాయ్ రావడం జరిగింది. ఆఖరి రోజున మన తెలుగు వాళ్ళందరినీ కూడా ఆయన మీట్ అవ్వబోతున్నారు. మరి ఈ ట్రిప్ లో ఆయన విశేషాలు ఏంటి అన్నది మీకు తెలియజేస్తూనే ఉంటాము. So stay tune to Suman T V U A E. C M గారిని మీట్ అవ్వడానికి మన తెలుగింటి ఆడపడుచులు ఇక్కడ చాలా మంది వచ్చారండి. మరి వారిలో కొంతమందితో మనం మాట్లాడేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాం.
మరి రెండు మూడు రోజుల్లో మనకి తెలుగు వాళ్ళందరూ కూడా మీట్ అవుతున్నాం కదా సీఎం గారిని. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అందరూ ఇక్కడ ఇవి నేషనల్ యాంథమ్ తో పాటు ఇండియన్ నేషనల్ యాంథమ్ ఉందండి.
ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
అండ్ చిన్నపిల్లలు మా తెలుగు తల్లికి పాడుతున్నారు.
Okay.
At the same time classical dance ఉన్నది. సూపర్ సిక్స్ అది ప్రజెంట్ చేయబోతున్నా అండి క్లాసికల్ డాన్స్.
ఓకే
ఇంకా కొన్ని ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ కిట్లా అట్లా కూడా ఉన్నాయి.
Okay.
Yeah.
Uh, It sounds really exciting. అంటే బ్యాక్ ఇన్ ఇండియా ఆబ్వియస్లీ ఇది ఇంత ఈజీగా పాసిబుల్ కాదు. So I think we're lucky to have haven't gotten this chance to meet him here.
మీరండి?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. దుబాయ్ లో ఉండటం వల్ల ఆ ఛాన్స్ దొరికింది.
అవునండి, డెఫినెట్ గా నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మన సీఎం గారిని ఇక్కడ మీట్ అవ్వడము, అందులోనూ దుబాయ్ లో.
Yeah! Yes. Yeah! Exactly. Yes.
And మీరండి?
చాలా ఎక్సైటెడ్ గా ఉన్నామండి. పిల్లలు కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. ఆల్రెడీ ప్రిపరేషన్స్ బాగా అగ్రెసివ్ గా జరుగుతున్నాయి. Songs, stage preparations and yes, all ladies are very excited and three thousand five hundred to four thousand people already register అయ్యారు.
okay. రిజిస్టర్ చేసుకున్నారు already. Okay, that's a very big number మన తెలుగు వాళ్ళు అందులోనూ.
చేసేసుకున్నారు. So yes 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 all Telugu community people.
Yeah yeah
So four thousand expected అండి ట్వంటీ ఫోర్త్ ఈవెంట్ కి.
okay, that's very nice అండి.
So we are proud and glad that we are part of this event and waiting for him to come out so soon.
ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఏపీఎన్ఆర్టీ ఫార్మర్ డైరెక్టర్ అండ్ అలాగే ఎన్ఆర్ఐ వింగ్ టీడీపీ కోఆర్డినేటర్ రాజశేఖర్ గారు మనతో ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు మూడు రోజుల పర్యటనకి దుబాయ్ రావడం జరిగింది కాబట్టి, సో వారి మాటల్లోనే జరగబోయే కార్యక్రమాలు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్కారం అండి. సుమన్ టీవీ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం. ఈ మూడు రోజుల్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక ముప్పై వరకు కార్యక్రమాలు ఆయన అరేంజ్ చేశారు ఈడిబి వాళ్ళు.
ఓకే.
దాంట్లో ఏపీఎన్ఆర్టీ అండ్ డయాస్పోరా మీటింగ్ రేపు ఇరవై నాలుగో తారీఖు ఫ్రైడే రోజు ఇక్కడ జరుగుతుంది.
మన తెలుగు వాళ్ళు ఎంతమంది రాబోతున్నారు సార్?
నాలుగు వేల ఐదు ఆరు వందల మంది దాకా మనకి ఆన్లైన్ లో రిజిస్టర్ చేసుకున్నారు.
Okay.
So based on that మేము ఎక్స్పెక్ట్ చేసేది మూడు వేల పైన మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఆ రోజు క్లైమేట్ ఇవన్నీ, వాతావరణం ఇవన్నీ చూసుకొని మూడు వేల మంది ఉంటారని చెప్పేసి దానికి తగ్గ హాల్ ని మేము బుక్ చేసాం.
ఇక్కడ సీఎం గారు రాబోతున్నారని తెలిసిన దగ్గర నుంచి తెలుగు వాళ్ళందరూ కూడా చాలా ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు రీసెంట్ గా గూగుల్ కూడా వైజాగ్ రాబోతుంది కదా. సో అది అయిన తర్వాత first out of the country visit ఇదే కదా సార్?
అవును.
సార్ది. సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్, మనకి ఇక్కడ వైజాగ్ లో గూగుల్ రావడం కూడా, మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ సైడ్ అంత ఫాస్ట్ గా పరుగులు తీయడం?
యాక్చువల్ గా మాకు ఒక ఉత్సాహాన్ని చాలా ఇది చెప్పలేము మేము. సో మన ఆంధ్ర కూడా ఒక దుబాయ్ లాగా అవ్వటానికి అవకాశం ఉన్నటువంటి మన ఆంధ్ర అండి.
Yes sir.
Not only Dubai, Singapore, పెద్ద పెద్ద సిటీస్ కంపేర్ చేసుకుంటే దానికి ఇంకొక పది సంవత్సరాల్లో ఒక రూపురేఖలు, ఐదు సంవత్సరాల్లో ఒక రూపురేఖ వచ్చేస్తుందండి. దాని తర్వాత ఒక పది సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఉంటుందని ఊహించుకొని మేమే ఆ టైంకి అలాంటి వాళ్ళు అనుభవించగలమా, దాన్ని చూడగలమా అనే ఒక ఇది అవుతుంది.
అదే సార్.
బట్ ఊహించుకుంటే మాత్రం ఒక ఆనందం. ఇక్కడ వచ్చిన జనాలు కూడా చూస్తున్నాం, దుబాయ్లో సార్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన చూసారు మీరు ఇప్పుడు.
అవును సార్.
సో ఆయన చూస్తేనే అవును.
చాలా ఆత్మీయంగా పలకరించారు. ఒక్కొక్కరిని ఆగి మరి ప్రత్యేకంగా పలకరించారు.
అవునండి.
సో చూడడానికి ఎంతో ఆనందం వేసింది.
ఆయనకి కరెక్ట్. సో ఎన్ఆర్ఐస్ అంటే ఆయనకు ఇంకా ఎక్కువ మక్కువ. సో ఇంతమంది జనాలు రావటం, రేపు మూడు వేల మంది అక్కడ రావటం. సో అదే రోజు ఇంకొకటి కార్యక్రమంలో కూడా హైలైట్ ఏంటంటే ఎన్ఆర్ఐస్ కోసం ఆయన ఏదో ఒకటి చేయాలి చేయాలనే ఒక తపన ఉంది. దానిలో భాగంగా ఏపీఎన్ఆర్టీ వాళ్ళతో ఇది ఇన్సూరెన్స్ అనేది ఒకటి మళ్ళీ ఆ రోజు ఇనాగ్రేట్ చేయబోతున్నాము.
ఓకే.
ప్రవాసాంధ్ర భరోసా బీమా టూ ఓ లాస్ట్ టైం మనం ఉన్నప్పుడు చేసాము. అది మళ్ళా రేపు లాంచ్ చేస్తున్నారు.
అది చాలా గ్రేట్ ఇనిషియేటివ్ సార్. ఇక్కడ ఎంతో మందికి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది.
అవునండి, ఆల్మోస్ట్ ఆల్ ఏడు బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా లేడీస్ మీ వాళ్ళకు కూడా ఆ, రేపు ఎవరైనా మ్యారేజ్ అయిన తర్వాత పాలసీ తీసుకొని వాళ్ళు కన్సీవ్ అయ్యి పిల్లల్ని కన్నప్పుడు ఆ డెలివరీ ఛార్జెస్ కూడా దానికి కూడా మేము ఇంక్లూడ్ చేస్తాం దాంట్లో ఇన్సూరెన్స్ పాలసీలో.
ఓకే. ఓకే.
అలాగే వన్ ల్యాక్ వరకు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ అంటే ఎనీ సిక్ దాన్ని బేస్ చేసుకొని అది ఒకటి ఉందండి.
అదే సార్.
అలాగే యాక్సిడెంటల్ పాలసీ పది లక్షలు. ఆ విధంగా మొత్తం ఎవరైనా ఇక్కడ గల్ఫ్ లో ముఖ్యంగా ఉద్యోగాలు కోల్పోయి కఫీల మీద కేసులు వేస్తుంటారు.
అవును.
ఇలాంటి టైంలో ఖర్చులు అవుతుంటాయి.
అవును.
సో దానికి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక యాభై వేలు దాకా అదొక ఇది ఇస్తున్నాం ఇన్సూరెన్స్. సో ఆ విధంగా మొత్తం ఏడు బెనిఫిట్స్ తోటి మనం ఇన్సూరెన్స్ లాంచ్ చేస్తున్నాం న్యూ ఇండియా ఇన్సూరెన్స్ వాళ్ళతోటి. ఆ రోజు అఫిషియల్ గా లాంచ్ అవుతుంది. సో ఇందు ముఖంగా నేను కూడా మీ అందరి కోరిక ఏంటంటే ప్రవాసాంధ్రలో ఎక్కడైతే ప్రపంచంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ ఒకటి ఉపయోగపడుతుంది. ఒకటి ఎంప్లాయ్మెంట్ వీసా, ఎంప్లాయ్మెంట్ ఇన్సూరెన్స్, అలాగే యాజ్ వెల్ యాజ్ స్టూడెంట్స్ అమెరికాలో కానీ.
సో అందరూ తప్పకుండా ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళకి ఫ్యూచర్ లో చాలా యూజ్ అవుతుంది అది.
చేసుకోవాలి. ఎగ్జాక్ట్లీ. ఫీజు కూడా చాలా చాలా నామినల్ ఉంది. మూడు సంవత్సరాలకు కానీ ఆరు వందల ఐదు వందల తొంభై చిల్లర ఉంటుంది.
ఓకే,
సో అదొకటి, అంటే ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల రూపాయలు పర్ ఇయర్ ఇచ్చే బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి మీరందరూ కూడా దాన్ని మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేసి దాన్ని ప్రచారం చేయాల్సి కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. మీరు మేము అందరం ఇండియాలో ఉన్న, ఇక్కడ యుఏఈలో ఉన్న మన ఆంధ్రప్రదేశ్ మరీ ముఖ్యంగా డెవలప్ అవ్వాలి అని కోరుకుంటాము. సో మన సిబిఎన్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి రాబోయే రోజుల్లో అభివృద్ధి ఇంకా శరవేగంగా జరుగుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you so much.
Thanks అండి, thanks అండి.
ఇప్పుడు మనతో పాటు కాదర్ బాషా గారు ఉన్నారు. సార్ సౌదీ నుంచి వచ్చారు. He's vice president of Bank of Riyadh అన్నమాట. సార్, సౌదీ నుంచి ప్రత్యేకంగా ఇక్కడ అటెండ్ అవ్వడం కోసం వచ్చారు కదా, సో మన సీఎం గారిని మీట్ అవ్వడం అండ్ అదంతా మీకు ఎలా అనిపిస్తుంది sir?
It's great pleasure to meet C M గారు అండి, because it's opportunity to meet. That's why పనికి తీసుకొని మరీ ఆఫీస్ లో సెలవులు పెట్టి మరీ తీసుకు ఈ త్రీ డేస్ ఇక్కడే స్పెండ్ చేద్దాం అని చెప్పేసి, because it's a great event is coming to our place and he's giving the opportunity to the people, because Chandrababu గారు అంటే it's a vision it's a vision everybody. మనం చూసాం ఆయన, మన హైదరాబాద్ లో ఉన్నప్పుడు చూసాం. ఇప్పుడు now again we're doing on the Andhra Pradesh, so definitely we achieve our goals. ఆయన ఉన్నారంటే మనం ఆ, మనం గుండె మీద రాయేసుకుని కూర్చోవచ్చు, because now, okay, we're in a better future.
So Andhra Pradesh is in safe hands అంటారు, అంతేనా?
Safe hands.
Okay, thank you so much sir.
Thank you.